K Soujanya B S C computers. K Sau prize for pharmacy.
Claps కొడదాం, అందరం కూడా క్లాప్స్ కొట్టాలండి ఒకసారి.
మొదటగా కమలా నాగేశ్వర.
పొద్దున నుంచి మీరందరూ చాలా కష్టపడ్డారు. However, today's program is a grand success. ఆకులు తెప్పించి వస్తారా ఎవరు? కానీ హృదయపూర్వక మా మే కమిటీ మెంబర్స్, మేనేజ్మెంట్ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి పండుగలు అని చెప్పి సెలబ్రేషన్స్ వస్తాయి. దానికి రేపటి నుంచి ప్రోగ్రామ్స్ ఎప్పుడు ఘనంగా అంతా ఉండాలి. అప్పుడే మనకి మనం.
ఈరోజు సంక్రాంతి జరిగినాయి. అందుకు స్టాఫ్కి, స్టూడెంట్స్కి, మేనేజ్మెంట్కి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెప్పించాం.
వారు కూర్చొని కూర్చుని చూస్తూ ఇది ఎవరికొకరు ఉంటే సంతోషం.
ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించినటువంటి సంక్రాంతి సంబరాలు చాలా అత్యంత ఘనంగా మనం జరుపుకోవడం జరిగింది. సంక్రాంతి అంటేనే తెలుగువారు, తెలుగు ఆంధ్ర వాళ్ళు, ఆంధ్రలో వెస్ట్ గోదావరి, అందులో సంక్రాంతి అంటే భీమవరం. అంటే సంక్రాంతి అంటే భీమవరం, భీమవరం అంటే సంక్రాంతి, అంత అవినాభావ సంబంధం ఉంది. అందులో సంక్రాంతి అంటే కేజీఆర్ కాలేజీ తెలీదో, కేజీఆర్ కాలేజీకి సంక్రాంతికి కూడా దగ్గర దగ్గర అవినాభావ సంబంధం ఉంది. అంటే అంటే జనరల్గా రోజులుగా భావిస్తూ ఉంటారు. సంక్రాంతి అంటేనే కష్టాలకు తగ్గ ఫలితం వచ్చిన రోజులు. అంటే రైతులు ఎంతో కష్టపడి పండించి పంట చేతికొచ్చినప్పుడు పడే ఆనందం ఈ సంక్రాంతి పర్వదినాలు. అప్పుడు పొందే ఆనందం, కష్టపడితే వచ్చే ఫలితం ఆ ఆనందం. ఎంత ఆనందం అయితే వస్తుందో విద్యార్థిగా మనకి ఇక్కడ ఒక ఫలితం వచ్చేసరికి అటువంటి ఆనందం పొందుతూ ఉంటాం. అంటే ఒక రైతుకి, ఒక విద్యార్థికి అలాగా ఒక ఫలితం, ఒక మంచి ఆనందాన్ని ఇచ్చే పండుగల కింద ఈ సంక్రాంతి పర్వదినాలు ఉంటాయి. అలాగే మనతో భావిస్తూ ఉంటాం వాటిని కూడా, పశువులను కూడా. అంటే అటువంటి గొప్ప సంస్కృతి మన తెలుగువారికి ఉంది. పశువులను కూడా మనం చాలా పూజలు చేసి వాటి మనతో పాటు మనకన్నా ఎక్కువ గౌరవిస్తూ ఉంటాం. భోగి మంటలు పాత అంటే పాత అంటే మన పాత భయాలు, లేకపోతే నెగిటివ్ ఆలోచనలు, మనకున్న ఆ పనికిమాలిన ఆలోచనలు అన్నీ కూడా దాంట్లో వేసి కాల్చేయాలి. అంటే కొత్త ఆశలతో మళ్ళీ మనం ముందుకు రావాలనే గుర్తింపుగా భోగిమంటలు వేసుకుంటూ ఉంటాం. మంటలు కూడా ఏంటంటే మనం అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకు వెళ్ళాలనే ఒక సంకేతం అది. మన కాలేజీ ఉంది, మన కేజీఆర్ కాలేజీ ఉంది. గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటున్నటువంటి మన కేజీఆర్ లోగోలో పెద్దలు ఒకటికి ఓ స్లోగన్ పెట్టారు, చోదయాత్ లైట్, వెలుగులో చీకట్లో నుంచి వెలుగులో నుంచి వెలుగులోకి ప్రయాణించమని, నుంచి జ్ఞానం వైపు వెళ్ళమని. కైండ్లీ లైట్ సంక్రాంతికి దగ్గర సంబంధం మన కాలేజీకి, మన స్టూడెంట్స్కి అవినాభావ సంబంధం చాలా చాలా ఉంది. సంక్రాంతిని మన మేనేజ్మెంట్ ఫెస్టివల్గా చేస్తూ ఉన్నారు. కాకుండా మన కాలేజీ ఫెస్టివల్ పొద్దున చెప్పారు, మన కాలేజీ ఫెస్టివల్స్ కింద క్రిస్మస్, అలాగే ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే, వీటిలో వీటితో పాటు సంక్రాంతి కూడా మన కాలేజీ ఫెస్టివల్గా చేయడం జరుగుతూ ఉంది. చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా యంగ్ టైం మన మేనేజ్మెంట్కి ఈరోజు అంటే ఒకటి ధర్మకి చాలా టైం స్పెండ్ చేశారు మన ప్రెసిడెంట్ గోవిందరావు గారు. మన కాలేజీ అంటే మన కాలేజీ పెట్టడానికి ప్రధాన కారణమైనటువంటి కొట్టుకులపూడి గోవిందరావు గారు సందర్భంగా మనం ఈరోజు సంక్రాంతి సంబరాలు చేసుకోవడం నిజంగా ఈరోజు ఆయన ఆయన్ని గుర్తు కేక్ కట్ చేయడం మన మనందరి సమక్షంలో ఆ పెట్టుకోవడం అంటే నిజంగా మన జన్మ చరితార్థమైనట్టు. ఎందుకంటే మనం కాకుండా స్కూల్స్ తోటి అనేక రంగాల్లో మనం మన విద్యార్థులు కానివ్వండి, మన స్టూడెంట్స్ చాలా మంచి మంచి స్థితిలో ఉన్నారు, ప్రపంచ మంచి మంచి స్థితిలో ఉన్నారు. ಅದಕ್ಕೆ కారణమైనటువంటి మన కేజీఆర్ కాలేజీలో ఈ రోజు చేసినటువంటి సంక్రాంతి సంబరాలకు ఇచ్చేసినటువంటి మన ప్రెసిడెంట్ శ్రీ కొట్టుగుడ గారికి, శ్రీ మెరగాని అప్పారావు గారికి, లో మనతో పాటు మళ్ళీ లక్ష్మీ చాయ్ గారు, అలాగే చాముండేశ్వరి దేవి గారు, శ్రీదేవి మేడం గారు, తులసి మేడం గారు, ఇలాగే వీళ్ళతో పాటు అందరూ కూడా స్టాఫ్ అందరూ కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు, చాలా చక్కగా యాక్టివిటీస్ కండక్ట్ చేశారు. చాలా అయితే ఇంకా కోఆర్డినేషన్ ఉండాలి. సార్ చెప్పినటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you, thank you one and all.